ఈరోజు మేము రెండో రోజు దర్శనానికి బయలుదేరామండి. మొదటి రోజు దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. అదంతా బాబా లీలండి. అదంతా మీరు వినే ముందు తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మీ అందరి ఆదరాభిమానాలకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. మొదటి రోజు దర్శనం అయితే బాబా లీలేనండి. అదంతా కూడా ఆ విధంగా అయితే జరిగింది. మేము ఎలా చేసుకున్నామంటే ఆ దర్శనానికి మేమైతే టికెట్లు బుక్ చేసుకోలేదండి హారతికి. మొదటి రోజు, ఆ రోజు వినాయక చవితి అండి. వినాయక చవితి రోజు హారతి తీసుకోండి, నా బిడ్డలు నా హారతి తీసుకోవాలన్నట్లుగా ఏర్పాటు చేశారు. ఎలా చేశారంటే మేము కొంత మొత్తాన్ని అయితే బాబా హుండీలో వేద్దామని తీసుకెళ్ళామండి. కొంచెం కొంచెంగా బాబాకి తీసి మనం కష్టార్జితంలో బాబాకి సమర్పిద్దామని తీసుకువెళ్తే బాబా ఏం చేశారంటే అక్కడ హుండీలో కాదు, మీరు చక్కగా తీసుకువెళ్ళి వాటిని మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అలాగే చదువులేని పిల్లలకైతే ఉపయోగించే విధంగా అయితే ట్రస్ట్కి ఇవ్వండి అన్నట్లుగా ప్రోత్సహించారండి మమ్మల్ని. అదేవిధంగా మేము ట్రస్ట్కి అందిస్తే అక్కడ వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారంటే మొత్తం తీసుకున్న తర్వాత మనకి టికెట్లు అయితే ఫ్రీగా ఇచ్చారండి. హారతి టికెట్లు ధూపహారతికి అలా ఏర్పాటు చేశారండి బాబా. అదంతా మన అదృష్టం అండి. బాబా ఏర్పాటు చేయటం అంటే, బాబాని మనము దర్శించుకోవడం అంటే మన జన్మంతరము మనము బాబాకి ధన్యవాదాలు తెలుపుకోవటమే కదండి. అంత అదృష్టాన్ని బాబా మనకైతే ఇచ్చారండి. ఇలాంటి అదృష్టాన్ని పొందినందుకు మేమైతే చాలా సంతోషంగా కన్నీటి పర్యంతరం అయిపోయామండి. ఆ తర్వాత టికెట్లు తీసుకెళ్ళి లోపలికి వెళ్తే అసలు బాబా ఎదురుగా అయితే మాకు దర్శనాన్ని ఇచ్చారండి. ఈసారి బాబా లీల మామూలు లీలలు కాదండి. ఇలాంటి లీలలు బాబాకే సాధ్యమండి. తను చెప్తూ ఉంటారు కదండి శ్రద్ధ సబురు అని. అలా మనం శ్రద్ధతో సబురితో ఉంటే మాత్రం మనకు మంచే చేస్తారండి బాబా. బాబా ఎల్లవేళలా మనకు ఆయురారోగ్యాలను ఇస్తారు, అన్ని విధాలా చల్లగా చూస్తారండి మనల్ని, మన బిడ్డల్ని. ఇదే విధంగా అయితే మేము ముందుకు సాగుతూ వెళ్ళామండి. అలాగా మాకు ఆ రోజు దర్శనాన్ని, అద్భుతమైన దర్శనాన్ని ఇచ్చారండి. అంతేకాకుండా ఇది ఇప్పుడు మేమున్నది అయితే ద్వారకామాయి అండి. ఈ ద్వారకామాయికి మనము లోపలికి వెళ్తే అక్కడ దుని ఉంటుంది. చక్కగా మనం దర్శించుకోవచ్చు. చక్కగా హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలాగైతే మేము దర్శించుకున్నామండి. తర్వాత ఇంకొక విషయం అండి, ఇంకొక అద్భుతం ఏంటంటే నేను నైవేద్యంగా కోవా తీసుకెళ్ళానండి, ఇంట్లో తయారు చేసుకున్న కోవా. ఆ కోవానైతే బాబా మీరు ముందు నా దగ్గరికి తీసుకురావడం ఎందుకని విఘ్నేశ్వరుడి దగ్గరికి తీసుకెళ్ళండి అన్నట్లుగా ఆ రోజు వినాయక చవితి కాబట్టి సీత చేత వినాయకుడికి నైవేద్యంగా పెట్టించారండి. అదొక అద్భుతం అండి. మీరు నేను ఏ రూపంలో అయినా నేనే ఉంటాను అన్నట్టుగా మీరు అక్కడ సమర్పించుకొని రండి అన్నట్లుగా చేశారండి బాబా. ఇదంతా కూడా బాబా లీలండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నేనైతే మాత్రము ఎప్పుడు కూడా చిన్న విషయమైనా పెద్ద విషయమైనా సరే బాబా లీలనే మాత్రం అనుకుంటూ ఉంటానండి. బాబా నమ్మిన వారికి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతుంది. చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఆయన లీల ప్రకారమే జరుగుతుందని మాత్రం తెలిసిపోతుంది. ఇదంతా కూడా బాబా తన బిడ్డల మంచి కోరికే చేస్తారండి. అదేవిధంగా విఘ్నేశ్వరుడి పూజ చేసుకోలేకపోయాం కదండి ఇంట్లో.
విఘ్నేశ్వరుని దర్శించుకున్నట్లుగా ఆ రోజు దర్శన భాగ్యాన్ని అయితే కలగజేశారండి. ఆ రూపాన్ని మనకి నా రూపంలో చూసుకోండి అన్నట్లుగా ఆ రోజు ధూపహారతికి అయితే ఏర్పాటు చేశారండి. గొప్ప అద్భుతం కదండి, మహా అద్భుతం. అసలు మనము ఈ జన్మలో మనము అలా చేసుకోగలుగుతామో లేదో కానీ అండి, దర్శనాన్ని ఆ విధంగా అయితే దర్శనాన్ని ఇచ్చారండి బాబా ఎదురుగా అయితే. మేమైతే కన్నీరేనండి మాకు, అంత అదృష్టాన్ని ఇచ్చావా తండ్రి, జన్మ ధన్యమైంది బాబా అనుకుంటూ మాత్రము మేమైతే బాబాని దర్శించుకున్నామండి. ఇదైతే చావడి అండి, బాబా చావడి. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇకైతే మేము అన్నప్రసాదానికి అయితే వెళ్ళామండి. ఒక్కసారైనా షిరిడి వెళ్ళాక అన్నప్రసాదం అయితే స్వీకరించాలి కాబట్టి, ఒక్కసారి మనకు అదృష్ట భాగ్యాన్ని మనం కలిగించుకోవాలి కాబట్టి అన్నప్రసాదం స్వీకరించామండి. తర్వాత బాబా గర్భగుడిలో అయితే, అంటే బాబా దగ్గర సన్నిధిలో అక్కడ సటకా ఉంటుంది కదండి, అక్కడ భైరవుడు చక్కగా మోకరిల్లుతూ అయితే మాత్రం దర్శనం ఇచ్చాడండి ఈసారి. అదొక అద్భుతం అండి. అంతేకాకుండా మనకి పల్లకీ సేవ కూడా దర్శన భాగ్యాన్ని ఏర్పాటు చేశారండి బాబా. ఇలాగైతే ఇన్ని అద్భుతాలతో అయితే ఈ ప్రయాణం అయితే సాగిందండి. అంతేకాకుండా ఒక్కసారి అయితే మా పెద్ద పాప వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిందండి. అప్పుడు నాకు కనిపించలేదు, భయం వేసింది. ఎందుకు బిడ్డ నువ్వు భయపడతావు, నా సన్నిధిలో నీ బిడ్డ ఉంటుంది అని అన్నట్లుగా వెంటనే మళ్ళీ మా పాపనైతే చూపించగలిగారండి. అదొక లీలండి. ఇలాగైతే బాబా ఎన్నో అద్భుతాలను ఇచ్చారండి ఈ ప్రయాణం.